హాయ్ అండి. ముందుగా మాట్లాడాలి అంటే గనక ఇక్కడి నుంచే మాట్లాడదాం. మాధురి గారు, శ్రీలక్ష్మి గారు, భారతి గారు, పద్మ గారు. మేము Vijayawada లో పద్మ గారింట్లో గ్యాదర్ అవ్వడం జరిగిందనమాట. ఈ ప్రోగ్రామ్ ఏంటి అంటే కూడా చెప్తాను మీకు ఇప్పుడు. ఇది ఓనం ఓనం సెలబ్రేషన్స్ అనమాట. ఎక్కడ జరిగినాయి అంటే స్పృహాబ్ది చారిటబుల్ ట్రస్ట్ అడ్మిన్ అయిన భారతి గారు ఇదంతా కూడా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అలాగే మమ్మల్ని స్పృహాబ్ది చారిటబుల్ ట్రస్ట్ వారు ఇన్వైట్ చేయడం జరిగింది. మమ్మల్ని అంటే మేము one earth one life team. మా అడ్మిన్ లీలాకుమారి గారు, లీలాకుమారి గారితో సహా మేము ఇక్కడ రావడం జరిగిందనమాట. చూస్తున్నారా, పద్మం చాలా చక్కగా అలంకరించారు కదా. ఇది కూడా వీరు ఎవరైతే నేను ముందుగా చెప్పానో వీరందరూ కలిసి మార్నింగ్ అంతా కూడా శ్రమించి ఇంత చక్కగా డెకరేషన్ చేయడం జరిగింది. ఈరోజు మనకి ఓనం సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి ఇంటిని అలాగే ఇంటి గుమ్మం ముందు హాలు ఇలా చక్కగా డెకరేషన్ చేశారు. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ముందుగా హాయ్ అండి, welcome to Soundarya Lahari. నేను ఇందిర. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఇక్కడ పో ప్రోగ్రామ్ అయితే అదిరిపోతుందండి. అసలు మనం ఈ పండుగ వచ్చేటప్పటికి కేరళ పండుగ మీకు అందరికీ తెలుసు కదా. ఓనం అంటే కేరళ పండుగ. కేరళ పండుగ ఆంధ్రాలో సెలబ్రేషన్స్. టైటిల్ అదిరిపోయింది కదా. ఇలా చక్కగా అన్నీ కూడా అరేంజ్ చేశారు. మేము వచ్చేటప్పటికే ఇవంతా కూడా చక్కగా రెడీగా అరేంజ్ చేసి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఒక్కొక్కరికి welcome చెప్తూ welcome drink కూడా ఇవ్వడం జరిగింది. Welcome drink ఇచ్చిన తర్వాత ఒకరికొకరు చక్కగా విషెస్ తెలియచేసుకున్నాము. ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. రాగానే చక్కగా అలంకరించుకున్నాం. మెయిన్గా మీరు ఇక్కడ చూడాల్సింది ఏంటి అంటే కనుక మా శారీస్. మా శారీస్ అన్నీ కూడా కేరళ శారీసు. అలాగే ముడులు పెట్టుకున్నాం చూసారా అందరం కూడా. చుట్టలు చుట్టుకోవడం రాకపోయినా కూడా శ్రమించి ట్రై చేసి మరీ ఇవి చుట్టేసుకున్నామండి. చూడండి, చూసి మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పద్మ గారు, ఈవిడైతే పద్మ గారు చక్కగా అన్నీ కూడా అలంకరిస్తూ ఉన్నారనమాట. <laughs> Hi madam. చాలా అంటే చాలా బాగా, అసలు ఎంత కలివిడిగా ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అయ్యామంటే చెప్పలేమన్నమాట. మా లైఫ్లో అయితే ఇది ఒక మెమరబుల్ గిఫ్ట్ లాగా మిగిలిపోతుందన్నమాట. అంతలా ఎంజాయ్ చేసాం. ఫ్యామిలీస్ అంతా కూడా పక్కన పెట్టేసి ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు, నైట్ ఎయిట్ థర్టీ నైన్ వరకు చాలా చక్కగా ఎంజాయ్ చేసామన్నమాట అందరం కలిసి. ఇక్కడ స్పృహాబ్ది చారిటబుల్ ట్రస్ట్ టీము, అలాగే one earth one life team.
మమ్ మనల్ని స్పృహాబ్ది స్పృహాబ్ది టీం వాళ్ళు ఇన్వైట్ చే ఇన్వైట్ చేయడం జరిగింది. ఇన్వైట్ ఇన్వైట్ చేయడమే తడవుగా మేము కూడా సై అంటే సై అని, డి అంటే డి అని దిగిపోయామండి బరిలోకి. ఎక్కడ బరిలోకి దిగారు, ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఊరికే అలా అనేసానులేండి. ఇక్కడైతే కబడ్డీ పోటీలు ఏం కాదు, ఓనం సెలబ్రేషన్స్ మాత్రం పోటా పోటీగా ఎంజాయ్ చేసాం. ప్రతి ఒక్కరు కూడా ఎంత ఎనర్జెటిక్గా ఎంజాయ్ చేసామంటే అంతలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఇది ఓన్లీ ట్రయల్ మాత్రమే, జస్ట్ చిన్న క్లిప్ అనుకోండి. నెక్స్ట్ ఇంకా ఎపిసోడ్స్ టూ వరకు ఉంటాయి. చక్కగా వన్ బై వన్ ఎంజాయ్ చేయండి. మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ ప్రోగ్రామే డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. వేడుక కూడా చాలా కొత్తగా ఉంటుంది. కొత్త వేడుక అనమాట. మనకి తెలుగు పండుగలు కాదు కదా, కేరళ పండుగలు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా. మా ఆటలు పాటలు, వచ్చి రాని దాండియా, ఇవన్నీ ఎంతలా ఎంజాయ్ చేస్తారంటే అంతలా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ మనకి ఏదైనా ఒక వేడుక జరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా మనకి పసుపు కుంకుమ పూలు ఇవ్వడం మన ఆనవాయితీ కదా. అలా అందరూ ఒకరికి ఒకరు చక్కగా ఇక్కడ పసుపు కుంకుమ పూలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇది మన వేడుకలో మొదటి భాగం. తప్పకుండా చూడండి. చూస్తే అంటే మీరు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. నేను ఇంకా చెప్పడం ఎందుకండి, మీరే చూసేయండి.
చూస్తున్నారు కదా సందడి. ఈ వేడుకైతే చాలా ఎక్స్ట్రాడినరీగా సూపర్గా ఉండబోతుంది. జస్ట్ ఇది ట్రయల్ మాత్రమే. One or two three episodes ఉంటూనే ఉంటాయి. తప్పకుండా వన్ బై వన్ వస్తూ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే మేము welcome drink తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మీరు కూడా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కదా. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అలా సెలెక్ట్ చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తర్వాత తర్వాత మీకు ఫ్రీ ఉన్న టైంలో చూసుకోవచ్చు అనమాట. తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకందరికీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే మీరు షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. Thank you అండి. మంచి ఎపిసోడ్ ఇంకొకటి ఉంటుంది, తప్పకుండా చూడండి. Thank you. Bye bye.